అందరికీ నమస్కారం. నేను మీ Chandana mittapally. ఈరోజు మనం గోరింటాకు గురించి తెలుసుకుందాము. అప్పట్లో ఏ ఫంక్షన్ అయినా పండగన్నా ఆగస్ట్ ఫిఫ్టీన్త్, ట్వంటీ సిక్స్ జన జనవరి అనగా బర్త్డే అనగా మనకు గుర్తొచ్చేది గోరింటాకు. గోరింటాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. ఈ గౌరీ గౌరీదేవి నుండి ఉద్భవించింది కనుక గోరింటాకుని గౌరీ ఇంటి ఆకుని గోరింటాకుగా పిలుస్తాము. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళందరూ గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. అందంగా ఉంటుంది, అలంకరణగా ఉంటుంది, మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. కావున మనము ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల స్త్రీలలో గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అంతేకాకుండా మనకి చేతులకి అలంకరణగా, అందంగా, ఆరోగ్యంగా స్త్రీలకి చాలా మంచి అనిపిస్తుంది. కావున మనం ఈ గోరింటాకును పెట్టుకుంటాము. ఈరోజు మేము ఫ్రెండ్స్ అందరం కలిసి గోరింటాకును రుబ్బుకోవడం జరిగింది. ఇలా అందరం ఒకే చోట కలిసి ఆషాఢ మాసంలో గోరింటాకు పండుగ జ జరుపుకోవడం జరిగింది. ఇలా అందరం కలవడం వల్ల, మనము ఆషాఢ మాసంలో ఇలా పెట్టుకోవడం వల్ల పండగలా జరుపుకోవడము చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం మా కాలనీలో ఇలా గోరింటాకుని రుబ్బుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఆషాఢ మాసంలో పెట్టుకున్నారా? చూడండి, ఇలా రుబ్బుకొని ఒకరికొకరము సంతోషంగా కాసేపు కబుర్లు చెప్పుకోవడం జరిగింది. ఆనందంగా ఇలా పెట్టుకోవడం వల్ల మనకి మనసులో ఉన్న బాధలు పోతాయి. చేతులకు చూడగానే అందంగా ఉంటుంది. మన ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది. మేము అందరం ఫ్రెండ్స్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నామో. మీరు కూడా ఏదో ఒక సెలబ్రేషన్ చేసుకునేది కాకుండా ఇలా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది, అందంగా ఉండేది, మనము హెల్త్కి దోహదపడేది ఈ గోరింటాకు. మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మేము అన్యోన్యంగా, హ్యాపీగా, సంతోషంగా గడిపాము. అందరం ఇలా కలిసి రుబ్బుకొని పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇలా ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. మనకి ఏ ఇన్ఫెక్షన్స్ రావు. మీరు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మేము చాలా హ్యాపీగా గడిపాము మా ఫ్రెండ్స్తో. మీరు కూడా పెట్టుకోండి. మీరు కూడా అందరు కలిసి ఒకే చోట ఈ పండుగని చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మీ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.